దేవునికి మహిమ కలుగాక. ప్రియా దేవుని బిడ్డలారా, మనం ఒకటో కీర్తనలో మనం చదువుకుంటూ వెళ్తే దుష్టుల ఆలోచన చొప్పున ఒక పాపుల మార్గం అని ప్రారంభించి లాస్ట్కి వెళ్తే ఏమని ఉంటుందంటే, దుష్టులు అలాగునుండక గాలి చెదరని కొట్టు పొట్టు వలె ఉంటారని బైబిల్ చెబుతుంది. దుష్టులు అనే వాళ్ళను దేవుడు చెదరగొడతాడు. దుష్టులు అంటే దేవుని భయము లేనివారు, దేవుని భయము లేనివారు. వాళ్ళు ఇంకెలా ఉంటారో కొన్ని విషయాలు లేఖనాల్లో నుండి మనం చూద్దాం. 7 విషయాలు చూద్దాం. దానికంటే ముందుగా దుష్టుల విషయంలోనంటే దయ చూపకూడదని యెషయా గ్రంథం 26 అధ్యాయం 10వ వచనంలో ఏమనుందంటే, దుష్టులకు దయ చూపినను వారు నీతిని నేర్చుకొనరు, వారు ధర్మక్షేత్రములో నివసించినను యెహోవా మహాత్యాన్ని ఆలోచింపక అన్యాయం చేయుదురు. దేవుని మందిరాల్లో, దేవుని సన్నిధిలోనే ఒక పవిత్రమైన ప్యాలెస్లో ఉన్న ఎంత ఖరీదైన గృహాల్లో లేక విలువైన దైవ సన్నిధిలోనే ఉన్న దుష్టత్వం ఉన్నటువంటి వారు, వాళ్ళు నేర్చుకోరు, వాళ్ళు దేవుని యొక్క మహత్యాన్ని ఆలోచించరు, అన్యాయం చేస్తూనే ఉంటారంట వాళ్ళు. అయితే వాళ్ళు చేసే అన్యాయాలు, వాళ్ళు చేసే క్రియలు, అలాంటి వారి యొక్క స్థితిగతులు ఎలా ఉంటాయో మొదటగా మనం రోమీయులకు రాసిన పత్రిక 1 అధ్యాయం 1, 21, 23, 25 వచనాలు మనం చదివితే అక్కడ ఏమనుంటుందంటే, మరియు వారు దేవుణ్ణి ఎరిగియు ఆయనను దేవునిగా మహిమపరచ లేదు, కృతజ్ఞతా స్తుతులు చెల్లింపను లేదు, కానీ తమ హృదయములందు వ్యర్థులైరి. వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమైపోయే మనుషుల యొక్క, పశువుల యొక్క, పక్షుల యొక్క, చతుష్పాద జంతువుల యొక్క, పురుగుల యొక్క మహిమ ప్రతిమా స్వరూపంగా మారుస్తారు. అంటే వీళ్ళు పశువుల్ని దేవుళ్ళు అంటారు, మనుషుల్ని దేవుళ్ళు అంటారు. దేవుని సృష్టిని, దేవుడు చేసిన మనుషుల్ని దైవాలుగా ఉంటారు. కానీ దేవుణ్ణి ఎరిగి కూడా ఒక కొన్ని ఎరిగి దేవుడంటే తెలుసు, కానీ దేవుని మహిమపరచరు. దేవునికి ఇవ్వాల్సిన స్థానం వాళ్ళు ఇవ్వరు. దేవునికి ఇవ్వాల్సిన స్థానం మనుషులకి ఇస్తారు, లేకపోతే వాళ్ళకి ఇష్టమైనటువంటి కార్యాలకి ఇచ్చేసి వాళ్ళ ఇష్టమైనటువంటి వాటిని పూజలు చేస్తూ దేవునికి చెందవలసిన మహిమ, దేవుని చెందవలసిన ఘనత, ఆ యేసయ్యకి ఇవ్వవలసినటువంటి ఆ గొప్పదనం ఈ మనుషులు యొక్క చతుష్పాద జంతువులు ఇవన్నీ కూడా జంతువులు, పురుగులు, స్వరూపాలుగా వాటికి చెల్లిస్తూ ఉంటారు. వారి ఇష్టానుసారంగా జీవిస్తారు. దుష్టులు కొన్న చేష్టలు. అందుకని కీర్తన గ్రంథం 10వ కీర్తన 4వ వచనంలో 6, 4, 6, 11 మూడు వచనాలు ఉన్నాయి. కీర్తనలో 10వ కీర్తన 4వ వచనం చూడండి. దుష్టులు పొగరెక్కి యెహోవా విచారణ చేయడనుకుంటారు, దేవుడు లేడని వారు ఎల్లప్పుడూ యోచిస్తారు. మేము కదల్చబడం, తరతరాలకు ఆపద చూడడం అనుకుంటారంట, హృదయములో అనుకుంటారంట. దేవుడు మర్చిపోయాడు, ఆయన విముఖుడైపోయాడు, ఆయన ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఆయన మమ్మల్ని చూడట్లేదు, ఆయన ఎన్నడూ చూడకుండా అని వాళ్ళు హృదయంలో అనుకుంటారంట. ఇట్లాంటి ఆలోచన కలిగి ఉంటారు దుష్టులు. దేవునికి చెందవలసిన మహిమ చెల్లించకపోగా పొగరెక్కి ప్రవర్తిస్తూ ఉంటారు. మేము కదల్చబడం, మేము ఆపద చూడమనుకుంటారంట. కనుక దుష్టులు వలె ఎవరును ఉండకూడదు. దుష్టులు వాళ్ళపైన దయ చూపకూడదని బైబిల్ చెబుతుంది. ఎందుకంటే వాళ్ళు ప్రసంగి గ్రంథం 8:11 ఏమని చదువుతామంటే, ప్రసంగి గ్రంథం 8 అధ్యాయం 11 వచనంలో దుష్క్రియలకు తగిన శిక్ష తొందరగా కలగపోవుట చూసి మనుషులు భయం విడిచి హృదయపూర్వకంగా దుష్క్రియలు చేస్తారు. చూడండి, ఏ దుష్టుడు నశించిపోవటం దేవుడికి ఇష్టం లేక ఏం చేస్తాడంటే తొందరపడి త్వరగా శిక్షించడం. ఎంత ఘోర పాపినైనా, ఎలాంటి దుర్మార్గులనైనా దేవుడు మనుషులు అయినా మనం తొందరపడినట్టు, మనం ఆయాసపడినట్టు, మనము తొందరపడినట్టు ఆయన తొందరపడినట్టు. అయితే వాళ్ళు ఏమనుకుంటారంట, మనం ఎన్ని చేసినా కానీ మనకు చేసిన వాటికి తగిన ఫలం కలగట్లేదు కనుక, శిక్ష రావట్లేదు కనుక, నష్టం కలగట్లేదు కనుక దేవుడు మనల్ని పట్టించుకోలేని ఇంకా ఏం చేస్తారంటే వాళ్ళు ఇక అప్పుడు చేద్దామా వద్దా అన్నట్టు చేసేవాళ్ళు ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు చేసి పారేస్తారంట దుష్టులు. అందుకని దుష్టులు అలా ఉంటారు. దుష్టులు పొట్టు చెదరగొట్టి పొట్టు వలె ఉంటారు. కనుక మీరు ఆనవలే మీరు ఉండకూడదు. అలాంటి వాళ్ళని దేవుడు నశింపజేస్తాడు, శిక్షిస్తాడని బైబిల్ చెబుతుంది. చూడండి, దుష్టులు రెండో మోడల్ చెప్తారు. రెండో రకం వాళ్ళు ఎలా ఉంటారంటే, రోమపత్రిక 2వ అధ్యాయం 1వ వచనం 21వ వచనం కూడా చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 1వ వచనం 21వ వచనం చూద్దాం. వీళ్ళు ఏం చేస్తారంటే తీర్పు తీరుస్తారు. తీర్పు తీరుస్తూ ఇతరులకేమో మంచిగా తీర్పు తీరుస్తారు. అంటే వాళ్ళ తప్పులేమో వాళ్ళకి న్యాయంగా అనిపిస్తాయి, ఇతరుల తప్పులేమో వాళ్ళకి భయంకరంగా గొప్పగా కనబడతాయి. అందుకని అక్కడ ఏముందంటే, కాబట్టి తీర్పు తీర్చే మనుషుడా నువ్వు ఎవడైనా సరే నిరతుడు అయి ఉన్నావు. దేని విషయంలో ఎదుటివానికి తీర్పు తీరుస్తున్నావు దాని విషయంలో నీవే నేరస్తుని తీర్పు తీర్చుకొనవా, తీర్చుకొనుచున్నావు. నువ్వు ఎవరినైతే తప్పు అని తీర్పు తీస్తున్నావు, నువ్వు తప్పు అని నీకు నీవు తెలుసుకోవట్లేదా? ఎలా అయినా తీర్పు తీర్చే నీవు నట్టి కార్యాలు చేస్తున్నావు కదా. ఎదుటివానికి బోధించి నీకు నీవే బోధించుకొనవా? దొంగిలవద్దని ప్రకటించి నీవు దొంగిలుతావా? చూడండి, అందుకని యేసు ప్రభు ఒక మాట నేటి సందర్భంగా ఏమన్నాడంటే, నీవు నీ కంటిలో దూలాము నుంచుకుని ఎదుటివాని కంటిలో ఉన్న నలుసును చూస్తారేంటి అని అంటాడు. అర్థమైపోయి ఉంటుంది. కనుక దుష్టులు, దుర్మార్గులు, దుష్క్రియలు చేసే వాళ్ళకి ఈ రెండో లక్షణం ఏంటంటే, ఇతరుల తప్పులు వాళ్ళకి తప్పులు కనపడతాయి, కానీ వాళ్ళు చేసే మాత్రం వాళ్ళకి తప్పులు కనిపించవు, ఒప్పులుగానే అనిపిస్తాయి. దుష్టులు వాళ్ళకి అందుకే పచ్చకాములు, వాళ్ళకి పచ్చకాములు పచ్చ వాళ్ళకి అన్నీ పచ్చగానే అలాగే కనిపిస్తాయి. కనుక దుష్టులకున్న రెండో లక్షణం ఇది. ఇక మూడో లక్షణం చూద్దాం చూడండి. మూడో లక్షణం ఏంటంటే మనం చూద్దాం ఇక్కడ బైబిల్లోని కీర్తన 50వ కీర్తన 16 నుండి 22 వరకు వచనాలు. కీర్తన గ్రంథం 50వ కీర్తన 16 వచనం నుండి 22 వరకు వాళ్ళ క్రియలన్నీ అక్కడ రాయబడ్డాయి. చూడండి, వరుస పెట్టి నేను చదువుతూ చెప్తాను చూడండి. భక్తిహీనులతో దేవుడు ఇట్లా సెలవిస్తున్నాడు, నా కట్టడలు వివరించడం నీకేం పని, నా నిబంధన నీ నోట వచ్చి దిద్దుబాటు వాళ్ళకి అసహ్యం. గుర్తుపెట్టుకోండి, దిద్దుబాటు అనేది వినరు. ఎవరు గద్దించినా దిద్దినా ఖండించినా వాళ్ళకి ఇష్టం ఉండదు, వినరు. భక్తిహీనత అన్నమాట. తర్వాత ఎవరైనా పెద్దోళ్ళు చెప్పినా దేవుని మాటలు మన బోధకులు మాలాంటి వాళ్ళు చెప్పినా మాటలు తీసేస్తారు, వెనక్కి తోసేస్తారు. దేవుని ఎదుట ఎవరైతే దొంగలుగా ఉంటారో, దొంగలుగా ఉంటారో అలాంటి వాళ్ళతో ఏకీభవిస్తారు. దేవుని సన్నిధిని, దేవుడు అంటే దేవుని మహిమను దొంగిలించేటువంటి మనుషులు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏకీభవించి వ్యభిచారులతో సాంగత్యం చేస్తారు, కీడు చేయాలని నోరు తెరుస్తారు, కపటమైన నాలుక కలిగి ఉంటారు, కొండేలు చెబుతారు. కొండేలంటే మీకు తెలుసు, ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ, బయట వాళ్ళ మీద చెప్తారు, ఇంట్లో ఒకళ్ళ మీద కూడా ఒకరు చెప్తారు. కన్నా తోటి సహోదరుడు తోటి సహోదరి అని కూడా ఉండదు, ఒక తల్లి పిల్లల అని కూడా ఉండదు. ఒకళ్ళ మీద ఒకళ్ళు నిందలు మోపుకుంటూ ఉంటారు, కొండేలు చెప్పుకుంటారు. కానీ ఇట్లాంటి పనులన్నీ చేసినా దేవుడు మౌనంగా ఉన్నాడు కదా అని అనుకున్నా మళ్ళీ ఏమనుకుంటారు, దేవుని గురించి అనుకుంటారంట, దేవుడు కూడా మనలాంటి వాడేలే అనుకుంటారంట. అంటే ఇలాంటి పనులు చేస్తున్నా, ఇలాంటి ఈ విధంగా కపటంగా ఉంటున్నా, కీడు కలిగిస్తున్నా, నిందలు మోపుతున్నా, అపనిందలు మోపుతున్నా, కొండేలు చెప్తున్నా, ఈ అన్ని పనులు చేసుకున్నా మనం పోతున్నా, దేవుడు ఉంటే నిజంగా మన గురించి యాక్షన్ తీసుకుంటాడుగా, దేవుడు కూడా ఇష్టమేలేమోలే, ఆయన కూడా మనలాంటి వాడేలేమని అనుకుంటారంట. ఇట్టి పనులు నువ్వు చేసినను నేను మౌనినై ఉంటిని, అందుకు నేను కేవలం నీ వంటి వాడిని నువ్వు అనుకుంటివి. అయితే నీ కన్నులు ఎదుట ఈ సంగతులు నేను వరుసగా ఉంచి నేను గద్దించిన దేవుని గద్దిస్తాను. దేవుని మరిచేవారులారా దీన్ని యోచించుకోండి, లేని ఎడల నేను మిమ్మల్ని చీల్చివేస్తాను, తప్పించేవాడు ఎవడనో లేకపోవునని వార్నింగ్ ఇస్తున్నాడు కదా. ఇది భక్తిహీనుల యొక్క క్రియలు అన్నమాట. కనుక ఇంకా మనం నాలుగో విషయం చూస్తే భక్తిహీనులకు ఎలాంటి స్థితి ఉంటుందంటే నిర్గమకాండం 8:15 ఉంటుంది. వాళ్ళు కష్టాల్లోనేమో చూడండి, పరోరాజు గురించి చెప్తాడు ఇక్కడ 8 అధ్యాయం 15, నిర్గమకాండం 8 అధ్యాయం 15 వచనంలో ఉంది. ఆ తెగులు వచ్చినప్పుడు పరోరాజు భయపడతా వణికిపోతా, అయ్యా మిమ్మల్ని పోని, మీ దేవుడైన యెహోవా దేవుడే, ఆయన చెప్పినట్టు వింటాను, ఇదిగో ఈ తెగులు పోనిమని అడుగుతారు. ఆ బాధ తొలగే వరకు వేడుకుంటాడు. ఎప్పుడైతే ఆ బాధ ఆ తెగులు పోద్దో మళ్ళీ ఎంతో హృదయం కఠినం చేసుకునేవాడు పరో. హృదయాన్ని కఠినం చేసుకుంటారు. బైబిల్ మనకేం చెప్తుందంటే విరిగి నలిగిన హృదయాన్ని ఆయన అలక్ష్యం చెయ్యడు. విరిగి నలిగిన మనసు ఆయనకి ఇష్టమైన, ఎప్పుడు విరిగి నలిగిన ఆత్మ మనసుతో ఉండాలి, కానీ కఠిన హృదయం కలిగి ఉంటారని ఉంది. ఐదవదిగా చూస్తే వాళ్ళు వేషధారం కలిగి ఉంటారు. చూడండి అక్కడ ఏముందో, మత్తయి సువార్త 24 అధ్యాయం 50లో ఉంది ఈ మాట. ఆ దాసుడు కనిపెట్టని దినముల్లో వాడు అనుకుని గడియలను వాని యజమానుడు వచ్చి వానిని నరికించి వేషధారులతో కూడా వానికి పాలు నియమించును. వేషధారులు ఉంటారన్నమాట. ఏసై రాళ్ళే, ఇప్పుడెక్కడ వస్తాడులే, ఆ బైబిల్ అలాగే చెప్పుద్ది, పాస్టర్లు అలాగే చెప్తూ ఉంటారులే అని లెక్క లేకుండా పైకి దేవుని బిడ్డలుగానే మెలుగు మసులుకంటూ ఆ ఆత్మ పరితాపం లేకుండా దేవుడున్నాడు, యజమానుడున్నాడు, ఆయన వస్తాడు, మనం ఆయన ఎప్పుడు వస్తాడో మనకు తెలీదు, మన జీవితం ఈ లోకంలో ఎప్పుడు అంతమవుతుందో తెలీదు, కనుక మెలకువగా దేవుడిచ్చిన రక్షణను, దేవుడిచ్చిన భక్తి జీవితాన్ని, దేవుడిచ్చిన కుటుంబ జీవితాన్ని, సంఘ సహవాసాన్ని కాపాడుకుంటూ ప్రభు ఇచ్చినటువంటి యొక్క ఆత్మీయ స్థితిని కాపాడుకుందామా, బుద్ధిగల కన్యకల వలె మెలకుకుందాం, ఆత్మ దీపాన్ని వెలిగించుకుంటూ ప్రార్థనలో మండుతూ ఉందాం అని అనుకోరు అన్నమాట. అలాంటి సమయంలో దేవుడు సడన్గా వస్తాడు. అప్పుడు వాళ్ళ జీవితాన్ని వాళ్ళు వాళ్ళ నష్టపరుచుకుంటారని ఇక్కడ మనం చూస్తున్నాం. వేషధారులుగా ఉంటారని. ఇక ఆరవదిగా చూస్తే అపహాసకులుగా ఉంటారు. అపహాసకులు అంటే తెలుసుగా. ఇప్పుడు మీరు ఎవరినైనా రక్షణ పొందండి, యేసు ప్రభు త్వరగా వచ్చేస్తున్నాడు, బాప్తిసం పొందండి, మీరు నమ్మి రక్షణ బాప్తిసం పొందకపోతే నరకానికి వెళ్ళిపోతారు, అగ్నిగుండానికి వెళ్ళిపోతారని ఎవరికైనా మీరు చెప్పారనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు? నవ్వుతారు.
ఊరుకోసారి కానీ ప్రపంచం అంతా ఎంతో మంచి హైటెక్ లెవెల్లో అన్నీ ఇంత ప్రసిద్ధి చెందుతుంటే, విస్తరిస్తుంటే మీకు చేతకాక తెలియక మీరు అనవసర పిచ్చోళ్ళు అయిపోయి మమ్మల్ని పిచ్చోళ్ళు చేయమాకండి అని మనల్ని చూసి ఏమన్నా నవ్వుకుంటూ ఉంటారు, అపహాస్యం చేస్తారు. నోవాహు దినాల్లో కూడా ఆయన ఓడ కడతా ఉంటున్నప్పుడు ఆయన మీద కూడా అట్టగా అపహసించారు. ఆ జలము చేత లోకం అంతమైపోద్దని చెప్తే వినలేదు వాళ్ళు ప్రజలందరూ. ఆఖరికి దేవుని మాటను నమ్మి భయభక్తులతో వాడ కట్టుకుని వాడలో ప్రవేశించినటువంటి నోవహు కుటుంబాన్ని మాత్రమే దేవుడు ఆ కాలంలో రక్షించి మిగతా వాళ్ళందరినీ కూడా ఆ జలము చేతనే నాశనం చేసినట్టుగా చూస్తూ ఉంటాం. అలాగే అంత్య దినాల్లో చూడండి, 2వ పేతురు 3 అధ్యాయం 3 వచనం 10 వచనం, అంత్య దినములలో అపహాసకులు అపహసించుచు వచ్చి తమ స్వకీయ దురాశల చొప్పున నడుచుకొనుచు అని చెప్తూ, అయితే ప్రభువు దినము దొంగ వచ్చినట్లు వచ్చును, ఆ దినమున ఆకాశంలో మహాధ్వనితో గతించిపోను, పంచభూతాలు మిక్కటమైన వేండ్రంతో లయమైపోను, భూమియు దాని మీదున్న కృత్యాలని కాలిపోతాయి. ఇది 2వ పేతురు పత్రిక 3 అధ్యాయం 3 వచనం 10 వచనం నేను చదివాను. కనుక లోకానికి అంతం దగ్గర పడుతుంది. పంచభూతాలు ఆకాశం, భూమి, జలము, ఈ పంచభూతాలు గతించిపోతాయి, నశించిపోతాయి. ఈ భూమే గతించిపోతే, ఆకాశమే గతించిపోతే మనుషులు ఎక్కడ ఉంటారు? అంటే అంతం అయిపోతుంది లోకానికి. ఇది ఇలా చెప్తుంటే ఈ మాటలో వినే వాళ్ళకి, అనేకులకు దేవుని రాకడ గురించి అవగాహన లేని వాళ్ళకి ఇవి వేలాకోలం ఉంటాయి, అపహాస్యంగా ఉంటాయి. కనుక దుష్టులు అలాగే ఉంటారని దాన్ని బట్టి మనం తెలుసుకోమని బైబిల్ చెబుతుంది. ఇక ఏడవదిగా ఏంటంటే మంత్ర ప్రయోగాల మీద ఆధారపడతారంట. యెషయా గ్రంథం 57 అధ్యాయం 3వ వచనం, 6వ వచనం, 13వ వచనం, 3 వచనం, 6వ వచనం, 13వ వచనం. యెషయా గ్రంథంలో 57 అధ్యాయంలో మనం మంత్ర ప్రయోగపు కొడుకులారా అని తిడతాడు. అక్కడ తిడుతూ రాస్తారు ఈ బైబిల్ అక్కడ. విగ్రహాలు గుంపు నిన్ను తప్పించిన గాలి వాటన్నిటిని ఎగరగొట్టును కదా. ఒకడు ఊపిరి ఇడిచినంత అవన్నీ కొట్టుకొని పోతాయి. నన్ను నమ్ముకొని వారు దేశాన్ని స్వాధీనించుకుంటారు, నా పరిశుద్ధ పర్వతాన్ని స్వాధీనపరుచుకుంటారు అని ముగిస్తాడు అక్కడ. చూడండి, మంత్ర ప్రయోగాలు చేసేవాళ్ళరా, వ్యభిచార సంతానం, వేశ్య సంతానం, మీరు ఎక్కడికి రండి. నీ భాగ్యం లోయల్లోని రాళ్ళల్లోనే ఉన్నది, అవియే నీకు భాగ్యం. వాటికే నీ పానీయార్పణ చేస్తున్నావు, వాటికే నీ నైవేద్యాలు అర్పిస్తున్నావు. అంటే రాళ్లను, రప్పల్ని, నీటిని వీటితోనే ఇవే ఇవే ఇదే నా భాగ్యం, ఇదే నా దైవం అనుకుంటున్నావు. ఇవన్నీ జరగగా నేను ఊరకుండుదునా? దేవుడు అంటున్నాడు. ఇలా జరుగుతున్నాయి కదా, ఏం జరగ అని మీరు అనుకుంటున్నారా? నేను ఊరుకుంటానా? నీకు కష్టాలు బాధలు రేపు ఉగ్రత వచ్చినప్పుడు మొర పెడితే ఇవన్నీ ఎవరన్నా వచ్చి నేను రక్షిస్తారా? రక్షిస్తాయా మంత్రాలు? ఏ మంత్రం తంత్రమైన ఏ విగ్రహమన్నా నువ్వు అనుకునే అని దేవుడు మంత్రప్రయోగపు దుష్టులైన మనుషులతో దేవుడు ఈ మాటలు మాట్లాడుతూ 7 విషయాలు చెప్తూ, ఇలాంటి వారి ఎడల మనం దయ చూపకూడదు, ఇలాంటి వారిగా మనం ఉండకూడదని మనల్ని హెచ్చరిస్తున్నాడు. ఇది ఈ సందేశం. కనుక ఏ చూద్దాం, రోమీయులకు రాసిన పత్రిక 13 అధ్యాయంలో ఈ మాట చదివి ప్రార్థన చేస్తుంది, ముగిస్తున్న ఈ సందేశం. ఇంకొక చిన్న ప్రసంగం, చిన్న విషయాలు చెప్పుకుందాం. చూడండి, రోమాపత్రిక 13:3-4, ప్రభుత్వం చేయవారు చెడ్డ కార్యముకే కానీ మంచి కార్యము భయంకరులు కారు. ప్రభుత్వాలు చేసేటువంటి అధికారం చేసేవాళ్ళు అంటే మంచి కార్యాలకైతే వాళ్ళు మంచోళ్ళే. ఇప్పుడు గవర్నమెంట్ ఉంది, మనం ఏదైనా ఒక మంచి పని చేసామనుకో మెచ్చుకుంటారు. చెడ్డ కార్యం చేస్తే పోలీసులు వస్తారు, కొడతారు, తిడతారు, కేసులు అవుతే జైలుకి వెళ్తారు, అంతేనా? అలాగే ఇక్కడ బైబిల్లో ఉంచుంది, దేవుని సేవకులు కూడా నీకు మేలు కలుగుటకు అధికారులు దేవుని పరిచారకులు. అది ఇప్పుడు రండి, ఇప్పుడు అధికారులు ఎవరో ఒక దేవుని సేవకులే మన అధికారులు. వారికి భయపడకుండా ఉండాలనుకుంటావా? మేలు చెయ్యి, మేలు అయిన మార్గంలో నడువు, మేలుకరంగా ఆత్మీయంగా జీవితాన్ని మేలుకరంగా ఉంచుకో. అప్పుడు సేవకుల ద్వారా మెప్పు పొందుకుంటావు. ఒకవేళ చెడ్డ చేసేవనుకో భయపడు, వాళ్ళు ఊరకనే ఖడ్గం ధరింపరు. కీడు చేయ వాని మీద ఆగ్రహం చూపకే వారు ప్రతీకరించి దేవుని పరిచారకులు. కనుక తప్పిదము చేసిన శిక్ష లేకపోతే ప్రజలు తామేమి చేసినా చెల్లుతుంది అనుకుని చెలరైపోవచ్చు. అందుకనే ఖడ్గదారులు కొందరిని దేవుడు ఏర్పాటు చేశాడు. ఖడ్గదారులు అంటే, ఖడ్గము అంటే వాక్యం. వాక్యము చేత సేవకులు ఏం చేస్తామంటే హెచ్చరిస్తూ ఉంటారు. ఖడ్గము అంటే ఒక కత్తి గుచ్చుకుంటే ఎంత నొప్పి వేస్తుందో ఒక్కోసారి దేవుని వాక్యాలు ప్రసంగాలు వినేటప్పుడు మనకు నొప్పి కలుగుతుంది. కానీ అది నిజమే.
వాస్తవాలే. దేవుడు చెప్పమన్న ఆ సేవకులు చెప్పలేదనుకోండి, దేవుడు వాళ్ళని లెక్క అడుగుతాడు. వాళ్ళను దేవునికి లెక్క చెప్పాలి కన్నా భయంతో దేవుడిచ్చిన సందేశాలను బోధిస్తారు. అందుకని ఈ messiahswaram YouTube channel ద్వారా ప్రపంచంలో ఎక్కడ ఉన్నా సరే ఈ సందేశాలు వింటున్న బిడ్డలారా, అలాగే సంఘ ప్రజ బిడ్డలారా, ప్రతి ఒక్కరికి నా చేతులెత్తి వందనాలు చెప్తూ మీకు చెప్పేదేమనగా, దేవుడు నాశనము చేసేటువంటి ఈ 7 రకాలైనటువంటి దుష్టత్వాలు, దుష్క్రియలు జోలికి వెళ్లకుండా దేవుని అధికారానికి లోబడి దైవుని సేవకుల యొక్క ఉపదేశములో, బైబిల్ ప్రార్థనలో, బోధలో, సహవాసంలో నడవండి. అప్పుడు అతడు నీటి కాలువను యోరను నాటబడిన ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. అతడు చేయునదంతయు సఫలము అగును అని కీర్తన, మొదటి కీర్తన ఉందే, అది జరుగుతుంది. మరి మనం ఫలించడానికే దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. బహుగా ఫలించడానికి. మనం ఎంత ఫలిస్తే, ఎంత ఆరోగ్యంగా ఉంటే, ఎంత సమృద్ధిగా ఉంటే, ఎంత ఆనందంగా ఉంటే దేవునికి కూడా అదే ఆనందం. మనం సంతోషంగా ఉండాలని యేసయ్య శ్రమ అనుభవించాడు. యేసయ్య సిలువ వేయబడ్డాడు, కన్నీరు కార్చాడు, రక్తాన్ని చిందించాడు మన కొరకై. మన చనిపోయి మన పాపాలు, మన శాపాలు, మనలో ఉన్న దుర్నీతి, స్వనీతి, మనలో ఉన్న దుష్టత్వాన్ని సమస్తాన్ని తొలగించి కాల్చేసి సమస్త విధమైనటువంటి దోషాన్ని తొలగించేసి యేసుక్రీస్తు రక్తం ద్వారా మనం పవిత్రపరచడానికి యేసయ్య మన కొరకు చనిపోయి తిరిగి మూడో రోజు లేచి యేసు రక్తము చేత మనం పవిత్రపరచబడ్డాం, పరిశుద్ధపరచబడ్డాం, దేవుని ప్రజలంగా, పరిశుద్ధ జనంగా, దేవుని సొత్తని ప్రజగా మనం మార్చబడ్డాం. కనుక ఈ లోకములో ఉన్నటువంటి దుష్టులు ఉన్నారు, దుష్టుడు ఉన్నాడు, సైతానుడు ఉన్నాడు, ఆ సాతానుడు జనాంగం కూడా ఉన్నారు. వాళ్ళు ఎలా ఉంటారు? 7 విషయాలు చెప్పారు. అలాంటి స్వభావాలు లోకములో ఎవరిలో మీకు కనిపించినా అలాంటి వాళ్ళ ఎడల మీరు దయ చూపకూడదు, అలాంటి వాళ్ళ స్నేహానికి వెళ్ళకూడదు, అలాంటి వారి మార్గంలో మీరు నడవకూడదు. ఎందుకంటే ముందే చెప్తున్న కీర్తన ఉంది కదా, దుష్టుల ఆలోచన చొప్పున నడవమాకండి, పాపుల మార్గమున అపహాసుకు కూర్చుని, అది అటువంటి ఉన్న సైతానుడు ఉంటాడు కదా, వాని ఏజెంట్లు ఉంటారు, ఆ సాతాను యొక్క బందీలో ఉన్న మనుషులు ఉంటారు. వాళ్ళకి తెలీదు వాళ్ళకి ఏ స్థితిలోకి వెళ్తున్నారు. మనము దేవుని వెలుగులో ఉన్నవాళ్ళం. దేవుని వాక్యపు ఊటను ఎప్పుడు తాగుతూ, ఒక చెట్టు ఫలిస్తుందే నీటి ఓటను నుండి వేసవకాలమైనా సరే దానికి ఏ బాధ ఉండదు. అలాగే వాక్యములో ఉండి వాక్యానుసారంగా భక్తి జీవితం, ప్రార్థన జీవితం మనం కొనసాగిపోతూ ఉందాము.
అప్పుడు దేవుడు మన ఎడల కృప చూపి బహుగా ఫలించే విధంగా, అభివృద్ధి చెందే విధంగా, ఆశించబడే విధంగా దేవుడు మనల్ని, ఈ సందేశం అందరినీ దేవుడు చేస్తాడు. దేవుడు తన కృప ఈ సందేశం ఉన్న ప్రియులారా మన అందరికీ తన కృప విస్తరింప చేయనుగాక. ఆమేన్.